ఏంటి శైలు, ఎలా జరుగుతున్నాయి సినిమాలు?
క్యారెక్టర్ చిన్నదైనా ఆడియన్స్లో బాగా గుర్తింపునిచ్చే రోల్కి రికమెండ్ చేశావు. Thank you so much Veeru.
It's okay.
ఇలాంటి చిన్న రోల్స్ కోసం కూడా 6 సంవత్సరాలుగా ఎదురుచూశాను. చిన్న చిన్న సినిమాలు తీసే ఏ ఆఫీస్కి వెళ్ళినా గెస్ట్ హౌస్కొస్తావా, నీ వయసు ఎంత, నీ కొలతెంత, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఫినాన్షియర్కి కమిట్మెంట్ ఇస్తే గాని నిన్ను నయనతారం చేస్తాను, అనుష్కం చేస్తాను అని చెప్పేవాళ్లే గాని క్యారెక్టర్ ఇచ్చిన వాళ్ళు ఒక్కరూ లేరు.
చూడు శైలు, ఇండస్ట్రీ అన్నాక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం మంచితనంతో సర్దుకొని ముందుకెళ్ళాలి కానీ దాన్ని కంప్లైంట్స్గా ముందుకు తీసుకెళ్ళకూడదు, సరేనా?
సినిమా మస్తుగుంది బిడ్డ, సినిమా మస్తుగుంది. శైలు, మన మూవీ హిట్ టాక్తో నడుస్తుంది. ఆడియన్స్కి చాలా బాగా నచ్చేస్తుంది. కలెక్షన్స్ కూడా చాలా చాలా బాగున్నాయని చెప్తున్నారు. ఇదంతా మన లక్కే కదా.
ఏ హాయ్.
హాయ్ బంగారం.
Hi.
Thank you.
Congratulations.
Hi రా.
Thank you Veeru.
Thank you.
Suvarna, Shailu, Congratulations.
Thanks.
మీ ఇద్దరు ఆర్కే చౌదరి మూవీలో యాక్టింగ్ చెతుక్కొట్టేశారు.
మొత్తానికి పెద్ద హీరోలు అయిపోయారు.
మేము వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి వచ్చారు, మాకంటే ముందు గోల్ రీచ్ అయ్యారు. హ్యాపీ.
మేమిద్దరం కలిసి వీరుకే thanks చెప్పుకోవాలి. Thank you so much Veeru.
Thank you so much. మీరు మా గురించి ఆర్కే చౌదరి గారికి చెప్పడం వల్ల మాకు హీరోయిన్ గా ఛాన్స్ వచ్చింది. అండ్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టింది కాబట్టి cool drink party.
Cool డ్రింకేనా?
మీకోసం ఒక చిన్న పార్టీ.
I'm so happy. తీసుకో త్వరగా.
Thank you so much.
Thank you.
Ray, next ఈ హీరోయిన్ చేసేయాలరా మనం. Thank you, thank you so much heroines. మన ముగ్గురులో ఎవరు సక్సెస్ అయినా మిగతా ఇద్దరికి సపోర్ట్ చేయాలరా. కాకపోతే మనకంటే మనోడే ముందు అవుతాడు.
అరే, మనలో ఎవరికి ఛాన్స్ వచ్చినా అందరం పైకి వస్తాం. డెఫినెట్గా అందరం స్టార్స్ అయ్యి గోల్ రీచ్ అవుతాం. నాకు ఆ నమ్మకం ఉంది. మనం గోల్ కొడతాం రా.
అదిరా చిచ్చా కాన్ఫిడెంట్ అంటే. రే, మనం తెలుగులో రాజమౌళి, తమిళ్లో శంకరు, మొన్న రీసెంట్గా ప్రశాంత్ నీలు, వీళ్ళందరూ ఒక టీం వర్క్తోనే పాన్ ఇండియా డైరెక్టర్స్ అయ్యారా. మనందరం వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలరా. నేను డైరెక్టర్ని అవుతాను, నువ్వు కెమెరామెన్ అవుతావు, ఈడి హీరోరా. ఇద్దరా, ఇది ఫిక్స్. రే, త్రినేత్ర ప్రొడక్షన్లో లావుగా ప్రొడ్యూసర్ ఉంటారా, ఆయనకి వెళ్ళి కట్ చెప్పి ఓకే చెప్పి చేసుకుందాంరా.
కుమ్మేద్దాంరా.
సినిమాలు తీయొచ్చయ్యా, తీయకూడదని ఎవరన్నారు? సినిమాలు తీయడం తేలికే, కానీ ఆ సినిమాలు రిలీజ్ చేయడమే చాలా కష్టం. థియేటర్లన్నీ ఆ నలుగురు చేతుల్లోనే ఉన్నాయ్యా. మీలాంటి కొత్త వాళ్ళు సినిమాలు తీస్తే థియేటర్లు ఎవరు?
ఎవరు సార్ ఆ నలుగురు? ఇండస్ట్రీకి వచ్చిన కానీ నలుగురు అని చెప్తున్నారు కానీ ఆ నలుగురు ఎవరో మాకు తెలియదు సార్.
ఆ నలుగురు ఎవరో అందరికీ తెలుసు, మీకు తెలియకపోవడం ఏంటి?
మేము ఇండస్ట్రీకి వచ్చిన కానీ వింటున్నాం నలుగురు నలుగురు అని. ఎవరు సార్ ఆ నలుగురు?
ఆ నలుగురు అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఎవరున్నారయ్యా? దిల్ రాజు గారు, అరవింద్ గారు, సురేష్ బాబు గారు, ఇంకా ఏషియన్ ఫిలిమ్స్ వాళ్ళు.
అయితే నలుగురికి చేతులెత్తి మొక్కాలి సార్.
దేనికి? థియేటర్స్ ఇవ్వనందుక?
కాదు సార్, థియేటర్లను కళ్యాణ మండపాలు కాకుండా కాపాడుతున్నందుకు సార్. అంతేకాదు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ముగ్గురు వాళ్ళ వాళ్ళ టెంపుల్స్కి వెళ్తారు. కానీ కులాలకి మతాలకు అతీతంగా అందరూ కలిసి కూర్చునే సర్వమత దేవాలయం అంటూ ఉందంటే అది థియేటర్సే సార్. అలాంటి థియేటర్ వ్యవస్థను కాపాడుతున్న ఆ నలుగురు నిజంగానే దేవుళ్ళు సార్.
అవును సార్, ఆ నలుగురు చేతిలో కొన్ని థియేటర్స్ ఉండబట్టే సినిమా ఇండస్ట్రీ పచ్చగా ఉంది. కరోనా తర్వాత కూడా వాళ్ళ థియేటర్స్ని రిలీజ్ చేయబట్టే ఆడియన్స్ థియేటర్లో మూవీ చూడగలుగుతున్నారు. అదే థియేటర్స్ ఓనర్స్ అయితే థియేటర్స్ ఎప్పుడో కళ్యాణ పనులు చేసేవారు సార్.
మంచి కంటెంట్ ఉంటే దిల్ రాజు గారైనా, అరవింద్ గారైనా, సురేష్ బాబు గారైనా ఎందుకు థియేటర్స్ ఇవ్వరు సార్? చిన్న సినిమాలైనా Vangaveeti, Devineni, Jathiratnalu, care of Kancharapalem, Arjun Reddy, DJ Tillu, ఈ సినిమాలన్నింటికి వాళ్ళు థియేటర్స్ ఇవ్వలేదా సార్? మంచి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా నలుగురు థియేటర్స్ ఇస్తారు సార్.
నిజమేనయ్యా మీరు చెప్పేది. గుడ్ కంటెంట్ ఉన్న సినిమాల్ని జనాలు ఎప్పుడూ ఆదరిస్తారు. ఆ నలుగురు థియేటర్స్ ఇస్తారు. మీలో అప్డేట్ ఉండాలయ్యా, అప్డేట్ ఉన్న కథలు కావాలయ్యా.
సార్ మేమంతా అప్డేట్లోనే ఉన్నాం సార్. మేము రొటీన్ కమర్షియల్ కథలు రాయం సార్. ఈ జనరేషన్ తగ్గట్టే కొత్త కొత్త కాన్సెప్ట్లతో రాసుకొని మీ దగ్గరికి వచ్చాం సార్.
పైగా మీరు ఎవరిని వెతుక్కోవాల్సిన అవసరం లేదు సార్. మేమంతా ఒక టీము. మా టీంలోనే హీరో, హీరోయిన్, డైరెక్టర్, కెమెరామ్యాన్, సినిమాకి కావాల్సిన నాలుగు స్తంభాలు ఉన్నాం. మీరు అంటే సినిమా తీసి బొమ్మను బాక్స్ ఆఫీస్లో బద్దలు కొడతాం సార్. మీరేమీ ఆలోచించుకుని ఒప్పిస్తున్న ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
మీరు ప్రత్యేకించి సినిమా కోసం పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు సార్. మేమంతా ఫార్వర్డ్ చేస్తే స్టూడెంట్స్ అంతా ఫేస్బుక్లోను, ట్విట్టర్లోను, ఇన్స్టాగ్రామ్లోను మొత్తం సోషల్ మీడియా అంతా ఎరగొట్టేస్తారు సార్. పబ్లిసిటీ మామూలుగా ఉండదండి, బొమ్మ బ్లాక్ బస్టర్ అయిపోద్ది.
ఓరి మీ దుంప తెగ, మీరు అప్డేటే. నన్ను టెంప్ట్ చేసి సినిమా తీయించాలనే.
సార్ నా దగ్గర ఒక మంచి మాస్ మసాలా క్రైమ్ స్టోరీ ఉంది సార్, చెప్పమంటారా?
చెప్పు. ఫైర్లో కూడా మంచి అప్డేట్లో ఉన్నావు.
ఇప్పుడు చూసుకోండి సార్, సరికొత్త కాన్సెప్ట్తో అప్డేట్ కథ మీకు ఒకటి చెప్తాను సార్. సార్ ఓపెన్ చేస్తే
ఏంటి ఓపెన్ చేసేది? ఓపెన్ చేయకపోతే కథ రాదా?
సార్ ఓపెన్ చేయడం అంటే ఏమనుకుంటున్నారు సార్? ఇప్పుడు మనం మందు తాగాలంటే బాటిల్ మీద ఉన్న మూత ఓపెన్ చేయాలి, సినిమా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న కట్ను ఓపెన్ చేయాలి. అంతెందుకు సార్, ఫస్ట్ ఎయిడ్ అంటే ఏంటి? ఫస్ట్ ఎయిడ్ అంటే ఏంటి? కొత్త లైఫ్ ఓపెన్ చేయడానికి సార్. అవన్నీ పక్కన పెట్టండి. మన సినిమా స్టార్ట్ చేయాలంటే ముందేం చేయాలి? సినిమాను ఓపెన్ చేయాలి. ఓపెనింగ్ పెద్ద మ్యాటర్ సార్.
ఓపెనింగ్లో ఇంతుందా?
<laughs>
సరే కాను, ఓపెన్ చేస్తే ఎందుకు చెప్పు.
Thank you sir. అలా ఓపెన్ చేస్తే ఒక అమ్మాయి సార్.
మనకు కూడా చెప్తుంది కదా కథ ఇప్పుడు.
సూపర్, ఇరగదీశావు. నిజంగా అప్డేట్ కదే, అప్డేట్కే అప్డేట్. ఈ కథగాని మనం చేస్తే 100కి 100% సక్సెస్ అవుతాం.
Thank you sir, thank you so much sir. మీరు చెప్పిన బడ్జెట్లోనే కంప్లీట్ చేస్తాను సార్.
నెక్స్ట్ సిటీలో కలుద్దాం.
Thank you sir. వెంటనే గుడికి వెళ్ళాలి.
ఒరే దాని చాంబర్రా.
సారీ సార్, ఏదో కన్ఫ్యూజన్లో.
ఛీ, వదులు. నన్ను నువ్వు వాడుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పటికి 4 సినిమాలు చేసావు. ఎప్పుడు అడిగినా నెక్స్ట్ సినిమాలో ఛాన్స్ అంటావు, కానీ ఇప్పటి వరకు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు. రోజు నీ ఛాన్స్ మాత్రం బాగా వాడేసుకుంటున్నావు.
లేదు పరిమళ, నెక్స్ట్ సినిమాలో నువ్వే హీరోయిన్వి. నన్ను నమ్ము. ఈ రాత్రికి నా మూడ్ మాత్రం పాడు చేయకు.
ఇంతకు ముందు వచ్చిన అప్డేట్ కూరలతో సినిమా తీస్తున్నావని తెలిసింది. ఆ సినిమాలో నాకు ఛాన్స్ ఇవ్వలేదనుకో, మొహమాటం లేకుండా కోసి పారేస్తా నా కొడక. నీ పెళ్ళానికి కూడా పనికి రాకుండా పోతావు. లీక్ చేశాననుకో, డైరెక్ట్గా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తావు. నాతో నీ రొమాన్స్ అంతా వీడియో రూపంలో ఉంది.